నమస్తే, నేను మీ అర్చన. సాధారణంగా మనకి రాత్రిపూట పడుకున్నప్పుడు వచ్చే కలలు తెల్లారి లేచిన తర్వాత అంత కరెక్ట్గా గుర్తుండవు ఏం జరిగింది అనేది. ఒకవేళ రాత్రి కలలో జరిగిందంతా రికార్డ్ చేసుకొని మార్నింగ్ ప్లే చేసుకొని చూస్తే ఎలా ఉంటుంది? అలాగే చదవాల్సిన బుక్స్ ఏమో పదుల సంఖ్యలో ఉన్నాయి, ఎగ్జామ్ ఏమో నెక్స్ట్ డేనే. అలాంటప్పుడు మనం కూడా రోబోలాగా ఒక్కసారి చూసి బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా డౌన్లోడ్ చేసుకొని మన మైండ్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది? దీంతో పాటు మన లైఫ్లో ఏదైనా చెడు సంఘటన జరిగిందని అనుకుందాం. అది గుర్తొచ్చినప్పుడు బాధ కానీ కోపం కానీ ఎక్కువ మొత్తంలో వస్తుంది. అలాంటప్పుడు ఏదైనా ఒక చిప్ని యూజ్ చేసి మన మైండ్లో ఉన్న ఆ మెమరీని డిలీట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇదంతా వింటుంటే ఏదో ఫిక్షనల్ మూవీ గురించి మాట్లాడుకున్నట్టుగా ఉంటుంది కదా, కానీ కాదు. ఎలన్ మస్క్ గారు తీసుకురాబోతున్న చిప్ పుణ్యమాని ఇది నిజంగానే జరగబోతుంది. అది కూడా కేవలం 6 నెలల్లో. ఎలన్ మస్క్ ప్రపంచంలో ఈయన గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎప్పుడూ సంచలనాత్మక నిర్ణయాలతో న్యూస్లో ఉంటూనే ఉంటారు. రీసెంట్గా twitter ఇష్యూ మనందరికీ తెలిసిందే. ప్రపంచంలోని ధనవంతులందరిలో ఈయనని అత్యంత తెలివైన ధనవంతుడుగా చెప్తూ ఉంటారు. టెక్నాలజీ రంగంలో ఈయన సృష్టిస్తున్న సంచలనాలు అన్నీ ఇన్ని కావు. ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటుంటారు. ఇప్పటికే చాలామంది ప్రముఖులు నిద్రాహారాలు మాని మరీ దీన్ని డెవలప్ చేయడానికి కష్టపడుతున్నారు. కానీ ఎలన్ మస్క్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నచ్చదు. ఎందుకంటే మనుషుల కన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా తెలివైనవి. ఫ్యూచర్లో వాటి వల్ల ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేయడానికి ఈ న్యూరాలింక్ అనే కంపెనీని స్టార్ట్ చేశానని ఆయన చెప్పారు. 2016 జూలైలో కాలిఫోర్నియాలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండే ప్రయోగాలు కొనసాగుతున్నాయి. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ టెక్నాలజీని యూజ్ చేసి తయారు చేసిన చిప్ మొదటగా కోతి యొక్క మెదడులో అమర్చడం జరిగింది. మెదడులో చిప్ అమర్చిన తర్వాత కోతి మంచిగా వీడియో గేమ్స్ ఆడడం మనం చూడొచ్చు. అలాగే పందిలో కూడా ఈ ప్రయోగం కొనసాగింది. ఈ రెండు సక్సెస్ అవ్వడంతో మనుషులలో ప్రయోగించడానికి అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సంస్థ పర్మిషన్ ఇవ్వగానే ఇక మనుషులలో ఈ ట్రయల్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఆయన తెలియజేశారు. మనిషి బ్రెయిన్లోకి ఈ చిప్ని చాలా స్మూత్గా అమర్చాల్సి ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినా కూడా మనిషి కోమాలోకి పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మనుషులు కాకుండా రోబోలు మన బ్రెయిన్లోకి ఈ చిప్ని పెట్టేలాగా రోబోలని కూడా తయారు చేయడం జరిగింది. అల్జీమర్స్, పార్కిన్సన్ వీటితో పాటు నరాలకి సంబంధించిన అన్ని వ్యాధులని ఈ చిప్ అమర్చడం ద్వారా నయం చేయొచ్చని వీళ్ళు చెప్తున్నారు. పక్షపాతం వచ్చిన అవయవాలను కదిలించడానికి కూడా వెన్నుపూసలో అమర్చేలా ఒక చిప్ని తయారు చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం ఈ ప్రయోగాలు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయని, ఇంకా దీనిపైన రీసెర్చ్ చేసి అన్ని రకాల వ్యాధులను ఎదుర్కొని ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎదుర్కొనేలా తయారు చేస్తామని ఈ సంస్థ తెలుపుతుంది. ఓకే, ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి వీడియో కింద బ్లాక్ కలర్లో ఫోటోలో చూపిస్తున్నట్లుగా సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.